హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కడప స్టైల్ ఎర్రపప్పు చేసి చూపిస్తాను. ఈ పప్పులో మనము ఒక్క కాయగూర కూడా వాడము. ఇంట్లో అస్సలు కాయగూరలు లేనప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు కానీ, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీగా పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని ఏవైనా స్నాక్స్ కానీ వడియాలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో కందిపప్పుని తీసుకొని, టైం ఉంటే 2 గంటలు నానబెట్టుకోవాలి, లేదంటే 1 గంట అయినా మినిమం నానబెట్టుకుంటే పప్పు నానుతుంది. పప్పు నానడం వల్ల గ్యాస్ కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది. అదేవిధంగా పప్పు కూడా తొందరగా ఉడుకుతుంది. ఇందులోకి స్పైసీ కోసం 1.5 స్పూన్ వరకు కారం పొడి, అలాగే చింతపండు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని కడిగి వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకొని క్యాప్ పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు నాని ఉంటుంది కాబట్టి తొందరగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా 2 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక క్యాప్ తీసేసుకొని చూస్తే పప్పు చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పు చాలా మెత్తగా మెదుపుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది మెదుపుకోరు, అలాగే పప్పు పప్పు కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా ఇలా మొత్తం మ్యాష్ అయ్యేటట్టుగా మెదుపుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పప్పును ప్రిపేర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగాక ఇందులోకి కొద్దిగా హింగువ వేసుకోవాలి. హింగువ వేయడం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే పిల్లలకి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇలా వేగాక దింపేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులోకి వేసేసుకోవాలి.
పప్పులో ఈ పోపు బాగా కలిసేటట్టుగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. నేను ఇందులోకి సర్వ్ చేసిన స్నాక్స్ రెసిపీ కూడా మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చాలా బాగున్నాయి, క్రిస్పీగా బియ్యం పిండితో చేసుకోవచ్చు. ఈ pappurecipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.